మీరు సూపర్ మ్యాన్ ని బోలెడన్ని సార్లు చూసుంటారు, కానీ ఎప్పుడన్నా Super women ని చూసిండ్రా? అయితే ఇప్పుడు చూడండి. అసలే ఆడవాళ్ళకు ఊపిరి సలపనన్ని పనులుంటాయి. అందున శ్రావణ మాసం అయితే, అందున మొగుడు ఆఫీస్కి పోతుంటే ఆయనకు కూడా సగబెట్టాలంటే ఇంకెన్ని పనులు చెప్పండి. ఆయన కలా బాయ్ చెప్పేసి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి స్నానం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలని నిమ్మకాయ పులిహోర చేశా. టడా! ఆ తర్వాత ఇంకా చీర కట్టేసుకున్నా రెడీ అవుదామని. ఫస్ట్ నేను ఇంట్లో పూజ చేసుకుని తర్వాత ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా పోయి రావాలి. ఫేస్ చూస్తే డల్ గా ఉంది, మేకప్ వేసేద్దాం. ఫస్ట్ అయితే ఫేసెస్ కెనడా స్ట్రోబ్ క్రీమ్ ని బేస్ లా అప్లై చేస్తున్నా. ఇందులో shea butter and hyaluronic acid ఉండడం వల్ల ఫేస్ కి అయితే మంచి గ్లో వస్తుంది, చూసారుగా. తర్వాత Faces Canada Hydra Matte Foundation 3 in 1 లో కొంచెం స్ట్రోబ్ క్రీమ్ కూడా కలిపేసి హైలైటర్ లా అప్లై చేసేసా. ఇందులో SPF 30 ఉంటుంది. మాయిశ్చరైజర్ గా పనిచేయడంతో పాటు స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. No sticky and non oily. Faces Canada Comfy Matte Wow lipstick తో ఫినిషింగ్ టచ్ ఇచ్చేసా. షేడ్ వచ్చేసి కోకావా క్రష్ అండ్ ఇది జస్ట్ 299 రూపీస్ అండి. అండ్ ఈ మేకప్ మనకు water proof and long lasting. Next ఈ శారీకి అయితే నేను ఈ గ్రీన్ బీడ్స్ లాంగ్ హారంతో స్టైల్ చేసేసాను. ఇయర్ రింగ్స్ అయితే అమ్మవారి స్టడ్స్ తెలుసా. అండ్ ఫైనల్ గా కుంకుమ పెట్టేసుకున్నా. క్యూట్ లుక్ వచ్చేసింది కదా. మీరు కూడా ఈ ప్రొడక్ట్స్ కొనాలంటే సింపుల్ గా ఇక్కడ QR code scan చేయొచ్చు, లేదా purple.com లో అయినా కొనుక్కోవచ్చు. ఫైనల్లీ నేనే ఒక అమ్మవారిలా రెడీ అయిపోయి అమ్మవారికి దండం పెట్టేసుకున్నా.